ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మాజీ ఎమ్మెల్యే ప్రమాదం, అకాల మృతి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు అని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందని. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత మనం సంపర నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అనిశెట్టి బుల్లబ్బాయి రెడ్డి అనగా మృతి చెందారు. ఆయన స్వగ్రామంలో పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం నాగులపల్లి గ్రామంలో తుదిశ్వాస విడిచారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ రోజు తుది శ్వాస విడిచారు. సంపర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆయన రెండుసార్లు పని చేశారు. కాగా కాంగ్రెస్ హయాంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరారు. ఆయన మరణ వార్త తెలుసుకున్న నేతలు సంతాపం ప్రకటించారు. సంపర నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక అనిశెట్టి బుల్లబ్బాయి. ఇటీవల కాలంలో ఆ ఏదైతే జనసేన పార్టీలో చేరి ఇక జనసేనకు సంబంధించిన కార్యకర్తలు, దాంతోపాటు కుటుంబ సభ్యులు తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు.